Hello everyone, welcome to our channel. నేను మీ PUNE LO TELUGU AMMAIని. ఈరోజు మనమైతే కొబ్బరి పాలతో బిర్యానీ చేసుకుందామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలానే బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, నెయ్యి, బాస్మతి రైసు, గరం మసాలా, అలానే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి పాలు. ఇవన్నీ మనం ముందుగా రెడీ చేసుకుని ఒక సైడ్ పెట్టుకుందాము. ఫస్ట్ ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని బిర్యానీ గిన్నె పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకుందాము. ఎప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడు ఆయిల్ తక్కువ వేసుకుని నెయ్యి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆయిల్ అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోకి మనం నెయ్యిని అనేది యాడ్ చేసుకుందాము. నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ అండ్ నెయ్యి కొంచెం వేడయ్యాక అప్పుడు మనం గరం మసాలా అనేది అందులో యాడ్ చేసుకుందాము. గరం మసాలా అన్నీ యాడ్ చేసుకుంటున్నాం. బిర్యానీ మసాలా యాడ్ చేసుకున్నాక ఒకసారి అదంతా మిక్స్ చేయండి, బాగా బాగా కలపండి. కలిపాక అందులోకి మనమైతే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకునే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. బాగా వేయించాక అందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఒక ఒక టీ స్పూన్ ఫుల్గా వేస్తే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్టు. వేసి బాగా మిక్స్ చేసుకుందాము. పచ్చివాసన అంతా పోయే వరకు మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయే వరకు వేయించండి. నెక్స్ట్ అందులోకే మనము ఒక గుప్పుడు కొత్తిమీర, అలానే ఒక గుప్పుడు పుదీనా కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక అవి కూడా బాగా మిక్స్ చేసుకోండి.
అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మనం basmati rice two cups two glasses తీసుకున్నాము. గ్లాస్ ఒక కప్పు గ్లాస్కి ఒక ఒకటిన్నర వాటర్ అనేది వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half cup one and half glass water వేసుకోవాలి. అలాగే నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు అనేది కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. మూడు గ్లాసులు కొబ్బరి పాలు అనేది వేసుకున్నాను. ఇప్పుడు రైస్ని కూడా యాడ్ చేసేసుకుందాము. బాస్మతి రైస్ కదా, మీరు ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక ఒక కొద్దిసేపు నానబెట్టండి, ఎక్కువసేపు నానబెట్టద్దు. నెక్స్ట్ ఇందులోకి మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాక అంతా బాగా మిక్స్ చేసి, ఎక్కువ కలపొద్దు, బాస్మతి రైస్ ఎప్పుడైనా సరే విరిగిపోతుంది. నార్మల్గా పై పైన కలిపేసి మిక్స్ చేసుకుని మనం లిడ్ అనేది క్లోజ్ చేసుకుందాం. మీడియం ఫ్లే ఫ్లేమ్లోనే కుక్ చేయండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయండి. దీని కింద నేనైతే దోశ ప్యాన్ లాంటిది పెట్టుకున్నాను. అలా చేస్తే మనకి రైస్ అనేది ఓవర్ హీట్ అవ్వకుండా సివిడిపోకుండా మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. ఓకే, ఇలా చేశాక నెక్స్ట్ మళ్ళీ ఒకసారి లిడ్ లిడ్ ఓపెన్ చేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసాము. ఇప్పుడైతే ఇందులోకి కొంచెం హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి రైస్ని అంతా బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసేద్దాము. ట్రై చేయండి, ఎవరైతే ట్రై చేయలేదు ఇప్పటి వరకు. కొబ్బరి పాలతోటి చాలా బాగుంటుంది బిర్యానీ. కొబ్బరి పాలతోటి జస్ట్ సింపుల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి, చాలా ఈజీ. గరం మసాలా కూడా యాడ్ చేశాక అంతా ఒకసారి కలిపేసుకుని లిడ్ క్లోజ్ చేసేద్దాము. దీంట్లోకి నేనైతే చికెన్ ఫ్రై సెమీ గ్రేవీ కింద చేశాను. అలానే ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను పక్కన. చూసారా, మనకి బిర్యానీ అది అనేది దగ్గరగా అయ్యింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం లిడ్ క్లోజ్ చేసి ఉంచితే మన కొబ్బరి పాలతోటి చేసుకున్న బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
దీన్ని అయితే మనం వేడి వేడి చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ వేసుకుని తింటే భలే ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. చూడండి, మనం అన్నం అనేది ఎంత పొడి పొడిలాడుతూ ఎలా మంచిగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం పైన అయితే గార్నిష్ చేసుకుందాం కొత్తిమీర పుదీనాతోటి. గార్నిష్ చేసేసుకుని మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి చికెన్ కర్రీతోటి. వేడి వేడి కొబ్బరి పాలుతో చే కొబ్బరి పాలతో చేసిన బిర్యానీ, అలానే బాయిల్డ్ ఎగ్ మరియు chicken fry semi gravy curry. చూసారు కదా, మీకు ఈ వీడియో అయితే నచ్చినట్ల నచ్చిన నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైతే మన వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.